పిండి అలాగా మిషన్ లోపల పట్టుకున్నట్టయితే మనకు కస్టమర్ తోటి ఎలాంటి ఇబ్బంది ప్రాబ్లమ్స్ అనేది రావు. అట్లాగే బియ్యం పిండి కూడా మనం అలాగ చెక్కి, అలాగే అది స్టీల్ డబ్బా పల్లెదరు కానివచ్చు అండి, ఈ యొక్క స్టోన్ చెక్కి రాళ్ళ చెక్కి కావచ్చు, మనము అలాగలాగా వేరు వేరు మిషన్లు పెట్టుకున్నట్టయితే ఈ యొక్క కారపూసకు ప్లస్ ఈ యొక్క బియ్యం పిండి అప్పాలకు సంబంధించి గ్యారప్పాలకు పెట్టుకున్నట్టయితే మనకు ఎలాంటి ఇబ్బంది అనేది మనకు కానీ కస్టమర్ తోటి కానీ మనకు మాట అనేది రావడం అనేది ఛాన్స్ అనేది ఉండదు. అయితే మన తోటి పిండి గిర్ని మిత్రులు మీరు ఖచ్చితంగా ఆ యొక్క పప్పులు ఏవైనా కానివ్వచ్చు, అది శనగపప్పు, బొబ్బరి పప్పు, కందిపప్పు, అనపపప్పు ప్లస్ ఈ యొక్క ఏ పప్పులు కానివ్వచ్చు అండి, అవి కొంచెం 80% పప్పులు ఉన్నట్టయితే అందులోపల 20-25% బియ్యం కొంచెం కలుపుకొచ్చినట్టయితే మనకు ఆ యొక్క పప్పులు అనేది, పప్పుకు సంబంధించిన పిండి అనేది ఎదిగి రావడం అనేది జరుగుతుంది, ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. అట్లా కాదని చాలామంది మాకు ఓన్లీ శనగపప్పు సింగిల్గా పట్టి.